నేను ఈరోజు టూర్కి వెళ్ళినప్పుడు ప్రతి చోట ఆయన అభిమానులు నన్ను ఆయనే వచ్చినంత ఫీల్ అయ్యి chiranjeevi గారి థియేటర్కి వచ్చారా అన్నంత హడావిడి చేశారు.
అవును
హడావిడి చేసి నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా చూసుకున్నారు. అలాగే ఆడియన్స్ థియేటర్లో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మొత్తం ఫ్యామిలీ ఆడియన్సే.
అవును
it's like ఏ జాతరలాగా ఉంది ఎక్కడికి వెళ్ళినా కూడా. So yes, it's my love towards Chiranjeevi garu and what I delivered ఏదైనా కానీ it's my tribute అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు.
Really this is a right word, it's a great tribute.
Yes,
మీరు ఇన్నాళ్ళు ఆయనతో ట్రావెల్, మానసికమైన ట్రావెల్ మీది. అండ్ దీనిలోని ఇంకొక చాలా ఇంట్రిగ్యూయింగ్ వెరీ ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఏంటంటేనండి, ఈ నయనతార క్యారెక్టర్కి ఇంతకు ముందు ఎవరినైనా అనుకున్నారా? నేను విన్నానే కొంతమందిని అనుకున్నారు.
అంటే ఆప్షన్స్లో రెండు మూడు పేర్లు వచ్చినా కూడా నేను ఫస్ట్ నుంచి కూడా సమ్వన్ chiranjeevi గారికి ధీటుగా ఎదురుగా నిలబడే మనిషే ఉండాలి, ఆ పర్సనాలిటీ
స్టేచర్ ఉండాలి,
స్టేచర్ ఉండాలి అనే దాంట్లోనే నేను నిలబడ్డాను. అందుకే nayanthara గారు ఈరోజు సినిమాలకు వచ్చారు. సో ఎవరు చెప్పినా కూడా నేను కన్విన్స్ కాలేదు, ఊరికే ఎవరో ఒకరిని పెట్టాలని నాకు అనిపించలేదు. సో ఆ స్టేచరు, ఆ కమాండ్, ఆయన ముందు నిలబడి మాట్లాడేంత ఒక ఫోర్స్ ఉండాలి. సో అందుకే ఈరోజు nayanthara గారు ఈరోజు ఆ క్యారెక్టర్కి అందాన్ని తీసుకొచ్చారు. ఆ మొత్తానికి ఆ ఎలిగెన్స్ అదంతా ఆవిడ ఉండటం వల్ల ఎన్హాన్స్ అయింది.
నిలబడింది క్యారెక్టర్ chiranjeevi గారు ఎదురుగుండా ఎగ్జాక్ట్లీ.
యా.
కానీ దాంట్లో ఇంకొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇంకోటి ఉన్నది. అసలు ఆవిడ నార్మల్గా సినిమా సైన్ చేసినప్పుడు అగ్రిమెంట్లో నేను ప్రమోషన్స్కి రానన్నది ఒక క్లాజు జనరల్గా what is being heard. కానీ ఈ సినిమాకి మీది ఎలాగ అసలు ఆవిడ్ని బొట్లో పెట్టారు, అసలు ఏం చెప్పి ఒప్పించారు అన్నది it's a million dollar question అండి.
అంటే ఇది చాలాసార్లు చాలామంది <laughs> చెప్పాను,
చెప్తే కట్టండి, వద్దు వద్దు, let it not be redundant.
అంతే. ఇది
అయితే నెక్స్ట్ మీరు మామూలుగా కోడి రామకృష్ణ గారు వాళ్ళు సినిమాల్లో కొన్ని క్యారెక్టర్లు చేయడం అన్నది అలవాటు. ఈ సినిమా ఒక మీకు మీ కెరీర్లో మీరు ఇంకెంతకన్నా పెద్ద పెద్ద హిట్లు తీస్తారు రాబోయే రోజుల్లో, మీకు ఆ క్యాలిబర్ ఉంది, I believe that as a journalist. కానీ ఇది మీ కెరీర్లో ఒక మ్యాగ్నమ్ ఓపస్ గ్యారంటీగా, మీరు జన్మలో మర్చిపోలేని సినిమా ఇది. మీరు ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ ఏది చేయడానికి మీరు ఎందుకు మొగ్గు చూపించలేదు?
క్యారెక్టర్ కంటే కూడా నేను ఇద్దరు హీరోల మధ్య డ్యాన్స్ చేశాను. సో లాస్ట్ సాంగ్లో వచ్చాను, ఇద్దరు హీరోలతో కలిసి డ్యాన్స్ చేశాను, అది చాలు నాకు.
అవును,
సో క్యారెక్టర్ నేను ఎప్పుడు ఎప్పుడు వస్తే ఎన్ టైటిల్స్
అంటే మీ టీం కూడా మిమ్మల్ని ఈ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది,
ఎన్ టైటిల్స్ అదే ఎన్ టైటిల్స్లో ఎప్పుడు చేస్తాను నేను, ప్రతి సినిమాకి ఎన్ టైటిల్స్లో వస్తాను.
అది ఆఫ్ కోర్స్
సో క్యారెక్టర్ పరంగా నేను ఎప్పుడు అసలు అట్లా చేయాలని అనుకోలేదు, కానీ ఇద్దరు హీరోల మధ్య ఒకసారి కనపడాలని కోరుకుంది. సో అటు chiranjeevi గారు ఇటు వెంకటేష్ గారి మధ్యలో నేను, సో అది ఒకటి మెమరీ చేసుకున్నాను, అది రికార్డ్ అయిపోయింది అంతే.
రికార్డెడ్. నెక్స్ట్ వచ్చేసరికి ఏ సినిమాకైనా అనుకున్నవి చేయడం, అనుకున్న ఒక్కొక్కసారి చేయలేకపోవడం, కంప్లీట్గా ఫైనల్గా వచ్చేసరికి అవి ఒకసారి ఎందుకో టెక్నికల్గా జరగవు, కొన్ని అనుకోకుండా జరుగుతాయి.
ఓకే. ఓ అవును.
ఈ సినిమాకి సంబంధించి మీ ప్రయోగాల్లో అలాంటివి ఏమైనా ఉన్నాయండి?
సో అనుకోకుండా వచ్చిన అద్భుతం హుక్ స్టెప్. అది ఆ సాంగ్ ముందు వేరే సాంగ్ ఉంది, ఆ సాంగ్ ప్లేస్లో ఇంకొక సాంగ్ పెడదాం ఇంకొక సాంగ్ పెడదాం, ఏ సాంగ్ వస్తే బాగుండు ఏ సాంగ్ వస్తే బాగుండు అని చెప్పి చాలా స్ట్రగుల్ అయ్యాం.
ముందు అనుకోలేదండి.
సో ఆ సాంగ్ని పుష్ చేసుకుంటూ పుష్ చేసుకుంటూ లాస్ట్ షెడ్యూల్లో చేసాం. సో లాస్ట్ షెడ్యూల్ లోపు అది ఫైనల్ అయింది. సో అది నిజంగా అది ఊహించినటువంటి ఒక అద్భుతమైన హెల్ప్ చేసిన పాట మాకు. సో అది చెప్పాను కదా, మేము అనుకున్నది ఒక పాట, అది కాదనుకొని ఫైనల్గా ఇంకో పాటకు వచ్చాం. సో అది అనుకోని ఒక అద్భుతం. ఇంకొకటి ఏంటి ఇంకోటి అన్నారేంటి?
అదే కొన్ని అనుకోనివి జరుగుతాయి, కొన్ని అనుకున్నవి జరగవు.
అనుకున్నవి అనుకున్నవి జరగకుండా ఏం లేదు ఈ సినిమాకి. ఈ సినిమాకి ఏదైతే అనుకున్నవి అన్నీ చేసేసాం.
అవునా? అవునా?
సో ఎవ్రీథింగ్ chiranjeevi గారితో నేను ఏం చేయాలనుకున్నానో, నా మనసులో నేను అనుకున్నవి, నాకు స్క్రిప్ట్లో నేను డిస్కస్ చేసుకున్నవి, ఆ ఎలిమెంట్స్ మొత్తం ఈ సినిమాలోకి తీసుకొచ్చాను.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చాలా ఎక్స్పెరిమెంటల్గా ప్రతి హీరోని కొత్తగా ప్రజెంట్ చేస్తూ వచ్చారు ఇప్పటి వరకు.
యా
ఒక వెంకటేష్ గారు కానీ, రైట్ ఫ్రమ్ కళ్యాణ్ రామ్ మనం చూసుకుంటే, ఇంకా chiranjeevi గారిది అల్టిమేట్ ఎక్స్పెరిమెంట్. మీరు అనుకున్న దాన్ని తీసుకురావడానికి మీరు చాలా కష్టపడ్డారు. ఒక రైటర్గా మీరు మాట్లాడాల్సి వస్తే, రేపు chiranjeevi గారితో ఎవరైనా ఒక ఔత్సాహిక రచయిత, ఒక డైరెక్టరు సినిమా చేయాలనుకుంటే అసలు chiranjeevi గారిని ఎలా హ్యాండిల్ చేయడం కథ పరంగా అంటే వాళ్ళు ఏం చెప్తారు సార్ మీరు?
ఏముంది, మంచి కథ తీసుకెళ్ళటమే అంతే.
కాదు, మంచి కథ పాయింట్ వేరే, మంచి కథ పాయింట్ వేరే. మంచి కథలు చాలా ఉంటాయి, బట్ మీరు ఎక్కడ సక్సీడ్ అయ్యారంటే ఆయన ఇమేజ్ని హ్యాండిల్ చేయడం, అందరి గుండెల్లో నాటుకుపోయిన ఒక నలభై ఏళ్ళగా నాటుకుపోయిన ఒక ఇమేజ్. ఈరోజు మళ్ళీ జనరేషన్, కొత్త జనరేషన్ కూడా ఆయన అభిమానులుగా మారిపోతున్నారు ఈ రోజున, కొత్త జనరేషన్ కూడా. సో ఆయన ఇంత టెక్నాలజీలో, ఇన్ని రకాల టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్లో సినిమా ఉంది. మీరు చెప్పాలి అంటే మీరు ఇలాంటి కథ చేసుకోవచ్చు. మంచి కథ అనేది it's a very run of the mill word అండి.
సి అంటే నేను ఐడియాలు నేను ఏదన్నా chiranjeevi గారితో ఎలా చేయాలి ఏంటనేది నేను ఒక స్క్రిప్టెడ్గా ఏమీ చేయలేదు. So I went with my heart. నేను ఇష్టంగా ఒక కథ ఆయనకు చేశాను అంతే. ఎవరైనా కూడా ఒక వ్యక్తితో మనం పనిచేయాలి, ఒక హీరోతో పనిచేయాలనుకుంటే మనం కంప్లీట్ ఇష్టంతో ఒక కథ చేసి ప్రజెంట్ చేయటమే. సో మన ఇష్టమే ఆ సినిమా కథని అద్భుతంగా చేస్తుంది, మన అవతల హీరోకి దాన్ని నచ్చేలా చేస్తుంది. So put your hundred percent soul into that, that's it, అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.